అండ్ Visa Rejection main కారణాలు ఏంటి సార్? ఎందుకంటే you have been vast experience in it.
Visa Rejection main కారణం ఏంటంటే హ్యాండ్ రైటింగ్ అండి. అంతా మనం జాగ్రత్త రాయాలి. ఓవర్ రైటింగ్ చేయకూడదు, తప్పులు రాయకూడదు. తర్వాత ప్రతి పాయింట్కి సపోర్టింగ్ డాక్యుమెంట్ ఎవిడెన్స్ ఉండాలి. కారణం ఏంటంటే వాళ్ళు అక్కడి నుంచి visa ఇస్తారు, వాళ్ళు మిమ్మల్ని చూడలేరు. మీరు ఇక్కడ తెలివైన వాళ్ళే, మీరు అక్కడికి వెళ్ళి చెప్పలేరు. కాబట్టి your application is the reflection of your persona, personality and your identification and your qualification and your eligibility. So application correct నింపాలి. దురదృష్టవశాత్తు చాలామంది కన్సల్టెంట్స్ కరెక్ట్గా అప్లికేషన్ నింపటం లేదు. కన్సల్టెంట్ ఏం నింపుతున్నాడో క్లయింట్కి తెలియదు. దురదృష్టవశాత్తు కన్సల్టెంట్ అడిగిన డబ్బులు ఇచ్చేసి visa వచ్చేస్తుంది అనే దురాశతో ఉంటున్నారు. అలా కాదు, అప్లికేషన్ కరెక్ట్గా నింపగలిగిన కన్సల్టెంట్ దగ్గరికి వెళ్ళాలి. లేదంటే మీరే రీసెర్చ్ చేసుకొని మీరే నింపుకోండి, మీరు కూడా మీ వీసాలు చేసుకోవచ్చు. కన్సల్టెంట్ దగ్గర కూడా వెళ్ళాల్సిన అవసరం లేదు. నేను నా క్లయింట్స్కి అదే చెప్తాను, మీరు 10th class pass అయి ఉంటే 20,000 పేజీలు చదవగలిగితే కెనడా PR visa మీరు పెట్టుకోండి. మీరు చదవలేకపోతే నాకు వచ్చి డబ్బులు ఇవ్వండి. కానీ మీకు PR visa వస్తుందో రాదో చెప్పాలంటే నేను కౌన్సిలింగ్ చేస్తాను. ఆ కౌన్సిలింగ్ 15,000 రూపాయలు ఛార్జ్ చేసి 3 గంటల్లో మీరు అసలు visa పెట్టొచ్చా పెట్టకూడదా, మీకు అర్హత ఉందా లేదా, మీరు వెయిట్ చేయాలా వెయిట్ చేయక్కర్లేదా, మీ సిచ్యువేషన్ మారుతుందా లేదా, మీరు హోప్ పెట్టుకోవచ్చా లేదా అనేది క్లారిటీతో చెప్పేయడం వలన ఇతనికి స్ట్రెస్, స్ట్రెయిన్, మెంటల్ అగనీ ఉండదు. నేను అది చేస్తాను. నేను నా ఫీజు తీసుకోకముందు $200 అమెరికన్ డాలర్స్ కానీ 200 కెనడియన్ డాలర్స్ కానీ ఛార్జ్ చేసి 3 అవర్స్ కౌన్సిలింగ్ చేసి ఇండియాలో సిచ్యువేషను, కెనడాలో సిచ్యువేషను, అక్కడ ప్రాబ్లమ్స్, ఇక్కడ ప్రాబ్లమ్స్, ఇతనికి ఉన్న కేపబిలిటీస్, అక్కడ రిక్వైర్మెంట్స్, డిమాండ్ ఆఫ్ ప్రొఫెషన్ ఇవన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తాను.